నమస్కారం అండి. నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగుంటారని కోరుకుంటూ ఈరోజు VIKAS నగర్లో ఒక చక్కటి ఇల్లు మన ప్రాపర్టీస్లోకి రావడం జరిగింది. అయితే మా సంస్థకి వచ్చే ఫోన్లలో ఎక్కువ VIKAS నగర్, భవానీ నగర్, స్నేహనగర్ ఇటువంటి వాటిలోకి వస్తుంది కాబట్టి VIKAS నగర్లో ఒక ఇల్లు ఒక బృందావనంలో నిర్మించబడ్డ ఇల్లులాగా చుట్టూ చెట్లతోటి, చల్లటి వాతావరణంతోటి, చక్కటి క్లీనింగ్లతోటి ఉన్నటువంటి ఒక ఇల్లు రావడం జరిగింది. నూట తొంభై గజాలలో G plus one ground plus పైన కూడా నిర్మించడం జరిగింది. కింద పైన కూడా డబుల్ బెడ్రూమ్, కింద డబుల్ బెడ్రూమ్, పైన నార్త్ ఫేస్ బిల్డింగ్. చక్కటి వాతావరణంలో వాస్తవంగా ఇంత పెద్ద సిటీలో ఇంత పెద్ద సిటీలో అంత చల్లటి వాతావరణం, అంత గ్రీనిష్గా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గృహం, ఈ ఇల్లు రావడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఇల్లు గురించి మీతో షేర్ చేసుకోవడం ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. ఎవరైనా ఆ సంతోషాన్ని, ఆ ఆనందాన్ని పాల్పంచుకోవడానికి లేదా దాన్ని ఇష్టపడటానికి వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా దాన్ని మీకు చేయించి ఇప్పడానికి మా సంస్థ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఈ వీడియో భవానీనగర్లో ఉన్నటువంటి మా ఆఫీస్ నుంచి, రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్నటువంటి మా ఆఫీస్ నుంచి వీడియో చేసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఇదే కాకుండా ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ కొరకు మమ్మల్ని సంప్రదించినట్టయితే మా సంస్థ ద్వారా మీకు పూర్తి సహాయ సహకారాలు అందించి మిమ్మల్ని ఆనందింపజేయడానికి మేము మా సంస్థ ఎల్లప్పుడూ ముందుంటుందని మేము VIKAS నగర్లో ఆ ఇల్లు కాకుండా ఇంకా వేరే G plus one, two ground, ఇంకా ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయి, న్యూ న్యూ బిల్డింగ్స్ ఉన్నాయి, ప్లాట్స్ ఉన్నాయి, ఈస్ట్ వెస్ట్, నార్త్ ఈస్ట్ ఇట్లాంటి ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే five hundred yards, thousand yards plots, open plots కూడా ఉన్నాయి. ఇంకా మీకు అపార్ట్మెంట్స్లలో కూడా పదహారు వందల ఎస్ఎఫ్టీ, పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఇట్లాంటివి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మీ అవసరాలు, మీ మీ రిక్వైర్మెంట్స్ని బట్టి మమ్మల్ని సంప్రదించినట్టయితే మా సంస్థ ద్వారా మీరు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాం, అందించడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మా ఆఫీస్కు మీరు రాగలిగితే అన్ని వివరాలు పూర్తిగా, ఇంకా ఈ వీడియో కాకుండా ఇంకా చాలా బిల్డింగ్స్ గురించి మీకు ఇన్ఫార్మ్ ఇచ్చే ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీ బాబురావు.